హాయ్, హలో, నమస్తే, welcome to ANU Trends and VLOGS. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ అండి. ఇది ఏంటంటే మీకు సిమ్స్ కాలేజ్ పక్క బ్లాక్ అయితే వస్తుంది. చక్కగా మీరు ఇట్లా వచ్చేసారనుకో మనకి ఫస్ట్ రైట్ సైడ్ కిందన అక్కడ రైట్ సైడ్కి లిఫ్ట్ అయితే ఉంటుందండి. ఆ లిఫ్ట్ ఎక్కి మీరు నెంబర్ 4 ప్రెస్ చేస్తే మీరు చక్కగా ఇక్కడ 4th ఫ్లోర్కి అయితే వచ్చేస్తారనమాట. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి డిఫరెంట్ టైప్స్ కలెక్షన్స్ చాలా చాలా అయితే ఉంటాయి. సో చూస్తున్నారు కదా, మనకి ట్రెండీ టాప్స్ కలెక్షన్ ఉంటుంది, కిడ్స్ వేర్ ఉంటుంది, లేడీస్ వేర్ ఐటమ్ ఉంటుంది. 1000కి 3 ఉన్నాయి, 500కి 2 పీసెస్ ఉన్నాయి, 600కి 2-3 పీసెస్ ఉన్నాయి. ఇట్లా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయి అనమాట. ఒక్కొక్క షట్టర్లో ఒక్కొక్క ప్రైజెస్ అండి. 500కి 3 ఉంటాయి, 600కి 3 ఉన్నాయి. ఇందులో ఏంటంటే మీకు T shirts, regular wear, washable items, చక్కగా డైలీ వేర్ వాషబుల్ షర్ట్స్ ఆ కలెక్షన్ ఉంటుంది. లేదు western wear tops, office wear collections, ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్స్ స్టైల్స్ కావాలి అంటే మంచిగా మీకు ready to wear T shirts కూడా ఉంటాయి. ఇవి కూడా మీకు ఏంటంటే 2 డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి. షార్ట్ లెంత్ వచ్చి 600కి 3 అయితే ఉంటుంది. సో లాంగ్ లెంత్ అయితే మీకు 1000కి 3 అయితే ఉంటాయి. చాలా కలెక్షన్ అయితే ఇప్పుడు ఏంటంటే వింటర్ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తా. వీడియో అనేది ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ మాత్రమే ఉంటుంది. అండ్ మనకి కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ అయితే లేదు, ఎందుకంటే వీళ్ళు చాలా చాలా హోల్సేల్గా బల్క్ టు బల్క్స్ అయితే తెప్పిస్తుంటారండి కలెక్షన్ అనేది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి మల్టిపుల్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. జీన్స్ ఉంటాయి, టీ షర్ట్స్ ఉంటాయి, జర్కిన్స్ ఉంటాయి, హుడీస్ ఉంటాయి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఉంటుంది. బట్ ఇప్పుడు వింటర్ కాబట్టి జాకెట్స్, సో స్లీవ్స్ చాలామంది అడుగుతున్నారు తక్కువ బడ్జెట్లో మంచిగా కావాలి అని. సో అలాంటి వాళ్ళ కోసం ఈరోజు ఎస్పెషల్గా only for winter jackets, jerkins అయితే షేర్ చేస్తాను, హుడీస్ అయ్యి అన్నీ కూడా. సో వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా చక్కగా అయితే స్టార్టింగ్ ఆన్వర్డ్ చూసేసండి. వెంటనే మనం వైష్ణవి కాంప్లెక్స్ 4th ఫ్లోర్కి అయితే వచ్చేస్తే డైరెక్ట్గా మీకు నచ్చిన కలెక్షన్ చూసి అయితే పర్చేస్ చూసేసండి. చాలా మల్టిపుల్ కలెక్షన్స్ ఉంటాయండి ఏజ్ వైజ్. అంటే మనకి అది ప్రతిదీ వాళ్ళు రిప్లేస్ ఇవ్వలేరు కాబట్టి ఆన్లైన్ అయితే లేదు. చూడండి జాకెట్స్ ఎంత బాగుందో వెస్ట్రన్ అవుట్ఫిట్స్కి మనకి టీ షర్ట్స్ అది వేసినా కూడా
ఎక్కువ 10 ఇయర్స్ లోపల పిల్లలకి ఉంటాయండి.
ఎక్కువ.
మొత్తం పిల్లలకి మొత్తం మన షాపే మెయిన్ పిల్లలకి 10 Years లోపల పిల్లలకి ఉంటాయి.
ఓకే, ఆహా, okay. సో 0 సైజ్ టు 10 years వాళ్ళ వరకు. ఓకే, సో చూడండి చాలా 500కి 2.
500కి 2 పీసెస్ అండి ఇవన్నీ.
అసలు మనం షోరూమ్స్కి వెళ్తే ఒక్కొక్కటే మనకి 999, 2000 అలా వర్త్. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుందండి, మంచి ఇంపోర్టెడ్స్లో వస్తాయి.
ఈ సెలక్షన్ ఉండదండి, మీకు షోరూమ్కి వెళ్ళినా కానీ ఈ సెలక్షన్ ఉండదు.
ఓకే, సో మంచి మంచి డిఫరెంట్ స్టైల్స్లో.
ఈ టైప్ అమ్మేవాళ్ళు
ఓకే, సో that ఏంటంటే మనకి ఇంపోర్టెడ్లో వస్తాయి ఇవన్నీ, మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ బేస్లో అయితే వస్తాయి అన్నమాట. కాన్సెప్ట్స్ ఏదైనా సరే చూడండి, ఒక బ్రాండెడ్స్లో నైక్ అని చెప్పేసి మనకి మంచి red and black combination, different styles అయితే ఉన్నాయండి. చాలా బాగుంటాయి మోడల్స్ అయితే మీకు ఇక్కడ చూడండి. అదిగో బ్లాక్లో కూడా సూపర్ ఉంది అసలు. మళ్ళీ ఇయర్ బాగుందండి, చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీ కలెక్షన్ చూడండి ఇయర్స్తో దాంతో అదిగో. బట్ అది కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, ఏవైనా ఎనీ టూ తీసుకోండి 500 రూపీస్ మాత్రమే పడుతుంది. బట్ సైజెస్ కాబట్టి మీకు డైరెక్ట్ అయితే రమ్మని చెప్తున్నాము. సైజ్ వైజ్ ఇక చీతా స్టైల్ చక్కగా ఫ్రాక్ వేసేయచ్చు పిల్లలకి మంచిగా. ఇప్పుడు winter collection especially for winter base collection అయితే షేర్ చేస్తున్నా. ఏదైనా తీసుకోండి 500కి 2. ఓకే, డబల్ లేయర్లో బాగుంది. అదేంటంటే జీన్స్కి ఓవర్ కోట్ లేదా స్కర్ట్ మీద కూడా మీరు వేసేసుకోవచ్చు. పెద్దదే ఉంది కదా సార్, మరి 10 years వరకే అన్నారు అంతేనా?
10 ఇయర్స్ వరకే కనపడడానికి అట్లా ఉంటుంది కానీ 10 ఇయర్స్
10 years వరకేనా? ఓకే, ఆహా, ఓకే. సో చూడండి, ఓన్లీ 10 years వాళ్ళ వరకు మాత్రమే. బట్ బాగుంది కలెక్షన్ అయితే. లోపల కూడా మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వచ్చి మనకి అవుట్ సైడ్ ఇట్లా వస్తుంది అనమాట, స్వెట్ ఫిట్టింగ్స్ లాగా. ఓకే, రెయిన్ డ్రాప్ ఆప్షన్ లాగా 2 in 1 లా వేసుకోవచ్చు. డిఫరెంట్ కలెక్షన్స్ అండ్ మోడల్స్ అయితే ఉంటాయి. అండ్ సైజ్ కూడా మీకు చెప్పాం కదా, మనకి 10 years age group వరకు చీతా స్టైల్లో కూడా చాలా ఉన్నాయన్నమాట ఇట్లా మీకు. సో మల్టిపుల్ కలెక్షన్స్లో హ్యాపీగా డిజైన్ వైజ్ చూడండి. అదిగో హుడీ మోడల్లో lavender and black. Okay, and ఇక్కడ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అంటే అందరికీ వెల్ నోన్ అండి. సో అందులోనే సిమ్స్ కాలేజ్ సైడ్ అయితే వస్తుంది మనకి బి బ్లాక్ అనేది. అండ్ ఫస్ట్ రైట్ సైడే మీరు వస్తే లిఫ్ట్ ఎక్కి నెంబర్ 4 అనమాట, 4th ఫ్లోర్లో అయితే వస్తుంది. మనం చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేసి పెట్టున్నాము. ఇప్పుడు ఏంటంటే క్రిస్మస్కి ఇంకా వింటర్కి దానికి కూడా మీకు చక్కగా వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ కావాలి అంటే చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, బాగుంటాయి. బట్ ఈ కలెక్షన్ అయితే ఓన్లీ నేను వింటర్ వేర్ షేర్ చేస్తాను. ఇది చూడండి బాగుంది డిఫరెంట్గా. ఎనీ 2 500 క్లియర్గా వినండి. జీన్స్లో వచ్చింది అది. ఓకే, సో జీన్ ఫ్యాబ్రిక్లో బాగుంది, విత్ కొటేషన్స్ కూడా మంచిగా అయితే వస్తున్నాయి, లేబులింగ్స్. అదే చాలా ట్రెండీ కలెక్షన్, తక్కువ బడ్జెట్లో.
ఈ రేటుకి వచ్చేది
ఈ బడ్జెట్ కాస్ట్లీ మనం ఎక్కడ చూడం కానీ అంత.
అది హోల్సేల్ కాబట్టి అంతే ఆ రేటు.
ఓకే, అంటే బేల్స్ లాట్ లాట్ కాబట్టి వీళ్ళంతా కలెక్షన్. ఇప్పుడు మీకు ఏదైనా ఫ్రాంచైజ్ కావాలి అన్నా ఇక్కడ నుంచి మీరు కలెక్షన్ తీసి వెళ్ళొచ్చు. సో ఆ పర్పస్లో మాత్రమే అనమాట వీళ్ళ షాప్. బాగుంది ర్యాబిట్లా కొంచెం బ్రైట్ కలర్. అలా మీరు ఫ్రాంచైజ్ పెట్టుకుందామన్నా కూడా హ్యాపీగా అయితే వచ్చి తీసుకెళ్ళొచ్చు. చాలా బాగుందండి. సో డిఫరెంట్గా ఇదిగో చూడండి, మనకి శాంటా క్లాస్ లాగా red and white combination with neck part దగ్గర వచ్చేసరికి కాలర్కి అంతా కూడా మనకి ఇట్లా ఫర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా స్మూత్ అయితే వస్తుంది.
బేబీ పింక్ కలర్ గర్ల్స్కి. ఓకే, బాగుంది. విత్ ఎల్బో స్లీవ్స్ ఆల్మోస్ట్ 3/4 వస్తాయి స్లీవ్స్ అనేది. బాగుంది. అండ్ డబుల్ లేయర్ ఫ్యాబ్రిక్, ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయండి, డబుల్ లేయర్ వస్తుంది. అసలు దేనికదే చాలా హైలైట్గా ఉన్నాయి కదా. అండ్ సైజెస్ కోసమే మీకు డైరెక్ట్ అయితే రమ్మని. ఇదేంటంటే జీన్స్ మీద కూడా మీరు ఓవర్ కోట్ల స్కర్ట్స్ మీదకి ప్యాంట్స్ మీద బాగుంటుంది. చాలా స్టైల్గా ఉంది, బాగుంది. డిఫరెంట్ షార్ట్ లెంత్ టూనిక్లా కూడా వేసుకోవచ్చు. బాగుందండి ఇది. ఇంకా చిన్న క్యాప్స్తో, సో కాటన్ థీమ్స్తో కూడా వస్తున్నాయి. ఓకే, బాగుంది. ఇది మ్యాటీలా వచ్చింది, బాగుంది డిఫరెంట్గా. బట్ అన్నీ కూడా మనకి winter special collection, double layer బాగుంది. ఇదిగో చూడండి అసలు బుజ్జి వాళ్ళకి కూడా ఎంత బాగున్నాయో, చిన్నగా సూపర్ ఉన్నాయండి కలెక్షన్, చాలా బాగున్నాయి. మనకు రెడ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో one more with hoodie style అనమాట. మన క్యాప్తోనైతే వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా కుట్టేసి గ్రే కలర్. ఓకే, పక్ పక్ బాగుంది కార్టూన్ థీమ్స్తోని. ఓకే, బ్యాక్ దాని టైల్ కూడా వస్తుంది. ఓన్లీ 250 అంటే రెండు 500 అనమాట. పేర్ తీసుకోవాలి, 500 రూపీస్ అయితే పడుతుంది. వింటర్కి మంచి స్టైల్గా కూడా కావాలి మనకి వింటర్ కలెక్షన్ అంటే తప్పకుండా అయితే విజిట్ చేసేసండి. మన వైష్ణవి కాంప్లెక్స్ 4th ఫ్లోర్లో అయితే వస్తుందండి వీళ్ళ షాప్ అనేది. ట్రెండీ కలెక్షన్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, దేనికి అదే చాలా చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అనమాట. అసలు ఇంత కలెక్షన్ మనం కవర్ చేయాలంటే కష్టము. బట్ ఏంటంటే కొన్ని డిజైన్స్ వరకు అయితే షేర్ చేసేస్తాం అనమాట. ఎప్పుడు ఇవే డిజైన్స్ ఉండవండి, మారిపోతూ ఉంటాయి. మంచిగా ఉండదు, ఎంత హెవీగా అయితే వస్తుందో. మన మూవీస్లో దాంట్లో చూస్తూ ఉంటాము. అలాంటి మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ కలెక్షన్ అంతా కూడా ఇక్కడ అయితే మనకు అవైలబిలిటీ ఉంటుంది. దట్టు ఇంత తక్కువ బడ్జెట్లో నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఈ బడ్జెట్లో అయితే అసలు రాదు. అండ్ కలర్స్ అవి కూడా చాలా అంటే చాలా బాగుంది. మంచి బ్రైట్ రెడ్ కలర్ అండి, సూపర్ ఉంది. ఓకే, సో చాలా బాగుందండి, మంచి బ్రైట్ రెడ్.
వీటిలో ఏ పీస్కి ఆ పీస్ మొత్తం డిఫరెంటేనండి.
అదే అంటే
అసలు జనరల్ ఐటమ్ అనేది ఉండదు అసలు వీటిలో.
అసలు ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఆ డబల్ లేయర్లో వస్తుంది అంతా మొత్తము. మీరు స్టార్టింగ్ నుంచి వీడియో అబ్జర్వ్ చేస్తే చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో వస్తుంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ లాగా. చూడండి అదిగో. సో ఇందులో కూడా మీకు టీ షర్ట్ స్టైల్, ఓకే బాగుంది. షార్ట్ లెంత్ అండ్ లోపల ఓకే చాలా డిఫరెంట్గా వచ్చింది.
బ్లాక్ సూపర్ ఉంది. బాయ్స్ గర్ల్స్ ఎవరైనా ఏజ్ గ్రూప్ బాగుంది. అండ్ షార్ట్ లెంత్లో ఇలా వస్తున్నాయి. అదిగో విత్ పోలా బేర్తో అండ్ వైట్, రెండు రెండు డిఫరెంట్ చూసి అసలు ఇంతవరకు కూడా మనకి రిపీటెడ్ అలాగే ఉండదు, దేనికి అదే హైలైట్ కలెక్షన్ చూసుకోవచ్చు. ఇక్కడ ప్రతిదీ కూడా అతను పెడుతున్నారు. మీరు కూడా ప్లెజెంట్గా వచ్చి హ్యాపీగా అయితే తీసుకోండి. సండే అయితే షాప్ ఓపెన్ ఉండదండి, రిమైనింగ్ అన్ని డేస్ మనకు వర్కింగ్ డేసే. ఓకే, ఇది మనకి ఓవర్ కోట్లో బాగుంది, బ్లేజర్ టైప్ వచ్చింది బ్యాక్. ఓకే, ఇది కూడా సేమ్ అంతే 500కి 2లో.
500 2 pieces.
Okay, so 500కి 2 పీసెస్లోనే వస్తుంది, బాగుంది. ఓకే, ఇది జాకెట్ స్టైల్ వచ్చిందండి. ఇదేంటంటే ఓవర్ కోట్లో కూడా మనం వేసుకోవచ్చు, సూట్ మీద బ్లేజర్స్ అట్లా అనమాట. లోపల ఏదైనా షర్ట్ అది వేసేసుకొని సో బయట ఇట్లా వేసినా బాగుంటుంది మెరూన్ బాటంతో. చూడండి అసలు ఎలా ఉన్నాయి కార్గో స్టైల్స్ అవి కూడా సూపర్ ఉంది. అండ్ ఇదైతే ఇంకా చెప్పనవసరం లేదు, full black and red combination చాలా ట్రెండీగా అయితే ఉంది కలెక్షన్ అయితే. ఎనీ 2 500 అండి. సైజెస్ అయితే మీకు ఆల్రెడీ మెన్షన్ చేసేసారు సార్ అనేది. మనకి ఏంటంటే 0 to 10 years age group వరకు అయితే ఇక్కడ మీకు హుడీస్, స్వెటర్స్, వింటర్ కలెక్షన్ మొత్తం కూడా ఇవన్నీ కూడా మీకు అదే కలెక్షన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఎనీ 2 500లోని. సో చూడండి ఇదిగో ఇట్లా అనమాట మనకి. సో దేనికదే చాలా అంటే చాలా హైలైట్లో అయితే వస్తున్నాయి. సో చూసే కొద్దీ ఇంకా కలెక్షన్ అయితే మనకి ఇగో ఇట్లా అయితే ఉన్నాయండి మొత్తం. అంటే ఈ షటర్ అంతా కూడా మీకు ఎంత ఇంకా స్వెటర్స్లోనే ఉన్నాయి. చాలా చాలా ట్రెండీ కలెక్షన్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇదిగో ఇట్లా చూడండి ఎంత డిఫరెంట్గా అయితే ఉన్నాయో, చాలా బాగుంది కలెక్షన్. ఓకే, ఇదిగో ఇంకా అట్లా మొత్తం అంటే ఇటు వచ్చేసాను అనమాట. ఇటు సైడ్ ఇంకా ఇట్లా డిఫరెంట్ వెరైటీస్. అదిగో ఓకే, జాకెట్ స్టైల్ అంటే ఓవర్ కోట్లో వేసుకోవచ్చు, టీ షర్ట్ అది వేసి చాలా బాగుంది. అది కూడా మంచి ఎల్లో కలర్ అండి, ఫ్యాన్సీ ఎల్లో కలర్ బాగుంది. సో ఇలా చూసారా, మనకు ఓన్లీ స్వెటర్స్ వరకే మనకి 10 minutes, అది ఇంకా మనం అసలు షటరే కవర్ చేయలేదు, అయినా అప్పుడే మనకి ఇంత లెంత్. సో చూసే కొద్దీ ఇంకా కలెక్షన్ అయితే ఎలా వస్తూనే ఉంది, చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. చెప్పాను కదా మీకు ఫ్రాంచైజ్ సెక్టర్స్ ఏమైనా ఐడియా ఉంది అనుకుంటే చక్కగా ఒకసారి వచ్చి మీరు వాళ్ళని అయితే కన్సల్ట్ చేయండి డైరెక్ట్. భలే ఉంది కదా, సూపర్ అండి, బాగుంది, చాలా బాగుంది. అసలు తమ్నైల్కి ఏది పెడదామన్నా దేనికి అదే హైలైట్ అయితే ఉందండి. చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా చూడండి, మంచి బ్రైట్ అండ్ లైట్ కలర్స్లో స్వీట్, నిజంగా స్వీట్ అయితే ఉంది, చాలా బాగుంది. సో ఇట్లా ట్రెండీ ట్రెండీ కలెక్షన్స్ అన్నమాట, చాలా హైలైట్ అయితే ఇస్తున్నారు.
అండ్ ఇక్కడ కూడా చూడండి, ఇదిగో ఇట్లా ఆరెంజ్ షేడ్ ఇట్లా అయితే వస్తుంది. ఇంకా బ్లాక్, ఆరెంజ్, సో మల్టిపుల్స్లోని విత్ హుడీ స్టైల్ అయితే వచ్చింది. టీ షర్ట్ మోడల్ డిఫరెంట్ మోడల్స్లో బాగున్నాయండి ఇవైతే. With bright and light colour చార్ట్లో చాలా అంటే చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. అసలు ఆ కలర్స్, డిజైన్స్, అదిగో ఆ హుడీ మళ్ళీ ఇయర్స్ ఇంకంతేనండి. సూపర్ వింటర్ వేర్లో ఇంత ఇంపోర్టెడ్ మంచి ఫ్యాబ్రిక్ మనకి బయట అసలు ఇలాంటి డిజైన్స్ అయితే ఉండదు ఎక్కడ. వీళ్ళు ఏంటంటే ఇంకా మొత్తం ఎక్కువ ఎక్కువ తెప్పిస్తారు కాబట్టి మనకి ఇంత డిఫరెంట్ కలెక్షన్. మీరైనా ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఇలాంటి కలెక్షన్ ఎక్కడ దొరకవండి. చక్కగా ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు. దేనికి అవే హైలైట్ అయితే ఉంటుందండి కలెక్షన్ అయితే. సో హ్యాపీగా మీకు direct visit option, courier service అయితే లేదు. ఎందుకంటే చాలా చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయి కాబట్టి కొరియర్ అవైలబిలిటీ అయితే లేదు. ఓన్లీ డైరెక్ట్ వచ్చి నచ్చినవన్నీ అయితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. ఎనీ టూ తీసుకోండి, 500 రూపీస్ అయితే పడుతున్నాయి. సో ఏజ్ గ్రూప్ వచ్చేసరికి మీకు 0 సైజ్ టు 10 ఇయర్స్ వరకు. సో 0 to 10 years age group వాళ్ళకైతే ఉంటుంది. ఇది చూడండి మనకి 3 డిఫరెంట్ కలర్స్లో గ్రే, వైట్, రెడ్, బ్లాక్లోని బాగుంది. 4 కలర్స్. అండ్ బ్యాక్ సైడ్ కూడా different square boxes design with centre జిప్తోని. And next one more అండి, జాకెట్ స్టైల్స్ కూడా చెప్పాను కదా, అన్నీ కూడా వింటర్ స్పెషల్ కలెక్షన్ మొత్తం ఆల్మోస్ట్ అదే అంటే దట్టు
ఇంత కలెక్షన్ ఎక్కడ దొరకదండి. ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు వస్తే గ్యారంటీగా మీరు రెండు తీసుకోవాలనుకుని నాలుగు తీసుకుని వెళ్తారు.
తప్పకుండా చక్కగా భలే ఉన్నాయి చూడండి. అదిగో అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే వీళ్ళ దగ్గర. ఇంకా చూస్తున్నారా, అలా మనకి ఇంకా టైం అయితే పెరుగుతూనే ఉంది కానీ కలెక్షన్ అయితే ఎక్కడా అంతు పడట్లేదు. ఇంకా ఉన్నాయి అన్నమాట. అలాగన చాలా బాగున్నాయి. ఇవి ఏంటంటే మనకి పిల్లలకి టీ షర్ట్స్ అది వేసి సో ఇట్లా ఓవర్ కోట్లా అలా వేసినా కూడా చాలా బాగుంటాయండి. భలే ట్రెండీగా ఉంటుంది. That fabric feel కూడా పిల్లలకి బాడీ ఫీల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మంచి కూల్గా అయితే ఉంటుంది. ఫుల్ సాఫ్టీ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్స్ కూడా మనకి. అండ్ దేనికదే చాలా అంటే చాలా హైలైట్ అయితే ఉన్నాయండి. ఎనీ టూ తీసుకోండి, కేవలం 500 రూపాయలు మాత్రమే పడుతుంది. కొరియర్ అవైలబిలిటీ అయితే లేదు, ఓన్లీ డైరెక్ట్ విజిట్ ఆప్షనే ఉంటుందండి. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్, అంటే సిమ్స్ కాలేజ్ నుంచి పక్క బ్లాక్లోని మీరు జస్ట్ స్ట్రైట్గా వచ్చేసరికి ఫస్ట్ రైట్ సైడ్లోనే లిఫ్ట్ ఉంటుంది. లిఫ్ట్ ఎక్కి మీరు 4th ఫ్లోర్కి వచ్చేస్తే వీళ్ళ కలెక్షన్ అయితే అవైలబిలిటీ అయితే ఉంటుంది. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ మాత్రమే ఉంది. అండ్ మీకు కూడా ఏమైనా ఫ్రాంచైజ్ పెట్టే ఉద్దేశం ఏమైనా ఉంది అంటే మీకు రెడీమేడ్ కలెక్షన్ చక్కగా ఒకసారి వాళ్ళని అయితే సంప్రదించండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.